ఫ్రెండ్స్, Delhi ఎయిమ్స్లో అనారోగ్యంతో చికిత్స పొందుతూ మృతి చెందిన కామ్రేడ్ Sitaram Yechuri గారు CPM All India కార్యదర్శి, ఆయన మృతికి నా ఘన నివాళులు అర్పిస్తున్నాను. ఒక జాతి, ఈ మొత్తం భారతదేశం ఒక గొప్ప నాయకుడిని, ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిని, పీడిత ప్రజల గొంతుకను కోల్పోయింది. ఆ గొంతుక మోగపోయింది. ఆ బాధతో Delhi లో పనిచేసిన ఒక media రిపోర్టర్గా Sitaram Yechuri గారిని కొద్ది రోజుల పాటు దగ్గరగా చూసిన వ్యక్తిగా ఆయన గురించి కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకొని ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ ఆయన చివరి లాస్ట్ బ్రెత్, ఆయన చివరి ఊపిరి వరకు కూడా ఆ నమ్మిన సిద్ధాంతం కోసం ఆ పార్టీలో కొనసాగారు. ఆయన బహుభాషా కోవిదుడు అని చెప్పచ్చు, అలాగే పీపుల్స్ ఫ్రెండ్లీ లీడర్ అని చెప్పచ్చు. అంతెందుకు, ఆయన విమర్శించే ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఆయన Sitaram Yechuri గారి గురించి ప్రస్తావించాల్సి వస్తే చాలా మిత్రభావంతో ఒక స్నేహపూర్వక వాతావరణంలో Sitaram Yechuri గురించి, ఆయన గొప్పతనం గురించి చెప్పే పరిస్థితి. అంతటి పీపుల్స్ ఫ్రెండ్లీ లీడరు Sitaram Yechuri గారు. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో కొన్ని కోట్ల మంది గ్రామీణ ప్రాంతాల వాళ్ళు వలసలు పోకుండా ఉన్న ఊర్లోనే కనీసం కొద్ది రోజులైనా ఉపాధి హామీ పథకం కింద మూడు పూట్ల వాళ్ళ నోట్లలోకి వేళ్ళు వెళ్తున్నాయంటే, వాళ్ళు భోంచేస్తున్నారంటే దాని సృష్టికర్త మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క సృష్టికర్త Sitaram Yechuri గారు అని చెప్పచ్చు. యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో కామన్ మినిమం ప్రోగ్రాము డిజైన్ చేసినప్పుడు పట్టుబట్టి దాని వెనకాల సిద్ధాంతపరంగా ఆ రోజు ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, వలసల తీవ్రత, ఆకలి చావులు, వీటన్నింటినీ చూసి తీవ్రంగా అంటే భారతదేశంలో ఉన్న ఆ పేదరికపు గ్రామీణ పేదరిక పరిస్థితుల యొక్క తీవ్రతని అంచనా వేయగలిగే లీడర్ కాబట్టి ఆయన దాని పరిష్కారం దిశగా ఆ రోజు యూపీఏ ప్రభుత్వంలో వామపక్ష ఫ్రంట్ నుంచి మద్దతు ఇస్తున్న కారణంగా ఆ రోజు ఆయన చెప్తే అమలు చేయగలిగే పరిస్థితి ఉంది కాబట్టి స్టీరింగ్ కమిటీ మెంబర్గా ఆ రోజు ఆయన జాతీయ ఉపాధి హామీ లాంటి పథకాలను చాలా వాటిని ప్రభుత్వానికి రికమెండ్ చేసి అవి అమలయ్యేలాగా చూశారు. ఈరోజు ఆ జాతీయ ఉపాధి హామీ పథకం ఎంత శక్తివంతంగా ఉందంటే ఏ రాజకీయ నాయకులైనా, ప్రభుత్వాలు మారినా, నాయకులు మారినా, ప్రధానులు మారినా ఆ పథకం జోలికి వస్తే వాళ్ళకి షాక్ కొట్టే పరిస్థితుల్లో ఈరోజు జనం అంతగా దాన్ని ఓన్ చేసుకొని దానివల్ల లబ్ధి పొందుతున్న ఒక పథకము జాతీయ ఉపాధి గ్రామీణ హామీ పథకం. ఇట్లాంటి అనేక పేద ప్రజల కడుపు నింపే పథకాలు రావడానికి యూపీఏ ప్రభుత్వంలో స్టీరింగ్ కమిటీలో ఒక కమ్యూనిస్ట్ పార్టీ లీడర్గా ఆయన చాలా కృషి చేశారు. సో ఇట్లాంటి చాలా అంశాల్లో ఏచూరి గారి గురించి మనం చెప్పుకోవచ్చు. కానీ అంత గొప్ప మహానుభావుడు గురించి చెప్పే అంత స్థాయి నాది కాదు. కాకపోతే దగ్గర నుంచి ఒక ఇష్టపడే నాయకుడు చనిపోయిన సందర్భంలో ఆ ఫీలింగ్స్ని పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మరొకసారి భారత జాతి ముద్దుబిడ్డ, పేదల గొంతుక ఏచూరి గారి మృతికి నివాళులర్పిస్తూ ధన్యవాదాలు.